ఇప్పుడు ఎందుకంటే జిల్లాలో పేర్లు మార్చడానికి లేదా కొన్ని చేర్చడానికి కూడా ఈ మధ్యన త్రిమేన్ కమిటీ మంత్రివర్గం ఉపసంఘం కూడా వేశారు. దానికి కూడా మన సంఘం తరఫున మెమోరాండం ఈ దేవస్థానం మీద, అలాగే మన కోనసీమ మన కాకినాడ జిల్లా మరి ఎందుకంటే పద్దెనిమిది వందల ఎకరం సత్యలింగ నాయక్ గారు విద్యాదానం చేసి అన్నీ కూడా కాలేజీలు కట్టి, స్కూల్స్ కట్టి, హాస్టల్స్ పెట్టి మొత్తం మీద పద్దెనిమిది వందల ఎకరం కూడా రాయిచ్చేసాడు ఆయన చెట్టు భూమి లేకుండా. అటువంటి మహానుభావుడి పేరు మనం పెట్టమని అడగడం అది న్యాయపరమైన సమస్య. అది అది కూడా పొలిటికల్గా అడ్డుకుంటున్నారు. ఎందుకంటే పద్దెనిమిది వందల ఎకరంలో కూడా అప్లాండ్ ఎమ్మెల్యేలు ఎంపీల చేతిలో ఉన్నాయి. మనకి మనకైతే కాకినాడలో తక్కువే ఉందండి. అక్కడ అప్పుడు తోట నరసింహ ఎంపీ ఉండగా కృష్ణారావు గారు కూడా దాని మీద డిమాండ్ చేయడం జరిగింది. అప్పుడు కాకినాడ ఎంపీ చేతిలోనే ఎక్కువ ఉందండి. అయితే పొలిటికల్గా అది ఆఫ్ చేయడం వల్ల మనకు అన్యాయం జరుగుతుంది. ఎవరైనా కానీ ఉంటే మనకు ఎమ్మెల్యే ఉంటున్నారు, ఎక్కడో ఒకరు సరిపోవట్లేదు కెపాసిటీ. ఎందుకంటే అవతల సైడ్ మొగ్గు చూపుతున్నారు కాబట్టి ఈ దేవస్థానం కానీ కాకినాడ జిల్లాను కానీ చేయటానికి మనం కూడా రేపు ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు మీరు కూడా మెమోరాండం.